దేవస్థానం భూమి అయితే కోర్టు ఎందుకు
బాటిల్ తాగి తాగి తాగి.
బుగ్గలు చోట.
చోటు పేటు, చోటు పేటు.
ఎందుకు వాళ్ళు మీ స్థలాల్లోకి వస్తున్నారు?
యాక్చువల్గా ఇక్కడ జరిగిందంటే సార్, దేవస్థానం భూమి ఎకరా 70 సెంట్లు ఉంది. దానిలో వాళ్ళు కొలతలు వేసుకొని రైట్ రాయల్గా వాళ్ళది పెన్షన్ వేసుకుంటే బాగుంటుంది. దాదాపుగా వాళ్ళది ఇప్పటికే ఆక్రమణ, రియల్గా ఆక్రమణదారులు వేరే ఉన్నారు. ఆ అపార్ట్మెంట్ చూడండి, మీకు కనిపిస్తున్న అపార్ట్మెంట్ బాగా. ఆ అపార్ట్మెంట్ దాదాపు 10 సెంట్లు వెనక్కి వచ్చి దేవస్థానం భూమిలో ఆక్రమణకు గురైందని చెప్పేసి ఆరోపణలు ఉన్నాయి. అది ఎంతవరకు
ఎవరు అపార్ట్మెంట్ ఆక్రమించినది? ఎవరైనా అపార్ట్మెంట్ అయినా ఎవరు?
అపార్ట్మెంట్ అయినా ఆయన పేరు ఏదో మనకు తెలియదు సార్, కొంచెం దేని కారణంగా ఏదో బసవరాజు అని ఎవరో అంటున్నారు, మనకైతే ఆయనదో కాదో తెలియదు మొత్తానికి.
పేరు చెప్పు.
ఆ విషయము
సార్ సార్ ఇంకా ఇట్లా మధ్య మధ్యలో ఆపకూడదు.
ఇదివరకే మేము వాళ్ళ దగ్గర ఉన్న ఎకరా 70 సెంట్లకు కాదు, మొత్తం మీకు ఉందనే దానికి మీ కాడ ఏదైనా ఎవిడెన్స్ ఉంటే ఇవ్వండి, మీ దగ్గర అగ్రిమెంట్కు సంబంధించిన ఏదైనా ఎవిడెన్స్ ఉంటే ఇవ్వండి అని చాలాసార్లు అర్జీ పెట్టుకున్నాము. రీసెంట్గా కూడా 15-20 రోజుల క్రితం కూడా పెట్టాము. మేము చేస్తామంటారు కానీ ఇవ్వరు. వాళ్ళ దగ్గర రైట్ ట్రయల్గా ఉంటే వాళ్ళు ఇవ్వడానికి వాళ్ళకి భయం ఏంటి? వాళ్ళ దగ్గర వాళ్ళదన్ని ఎవిడెన్స్ ఉంటే ఇవ్వడానికి వాళ్ళకి ఎందుకు అంత భయపడుతున్నారు? దయచేసి వాళ్ళ దగ్గర ఉండే ఎవిడెన్స్లు కానీ ఏదైనా రికార్డు ఉంటే బయట పెట్టాల్సిందిగా మేము మీడియా ముఖంగా కోరుకుంటున్నాము.
మీరు మీ స్థలంలోకి వాళ్ళు ఎందుకు వస్తున్నారు అసలు?
ఈ స్థలంలోకి సంబంధం
మా స్థలంలో వాళ్ళు రావడానికి కారణము
ఇది కూడా వాళ్ళదే.
ప్రొవిషన్ లిస్టులో సర్వే నెంబరు 2247 మీద 3.78 కాదు, మొత్తము 5 ఎకర్స్ ఉందని చెప్పేసి రాంగుగా పొరపాటున పడింది. యాక్చువల్గా 3.78 సర్వే నెంబర్ ఉండేది 3.78, దాంట్లో 1.70 మాత్రమే రికార్డెడ్గా దేవస్థానం భూమి ఉంది. మిగతా 2 ఎకరాల 7 సెంట్లు ఉండేది ప్రైవేట్ ల్యాండ్కు ఫ్లాట్లు వేసి దానికి సబ్ డివిజన్ జరగకపోయిన కారణంగా ఈ విధంగా వాళ్ళు మొత్తం మా దాని కిందికి వస్తున్నారు. గతంలో ఎన్నో ఏండ్లుగా 1.70 ఉండేది, సడన్గా 3.7 మాకుందని ఎలా అంటారు? అలాంటి అన్యాయపూర్వకమైన మాటలు మాట్లాడకుండా వాళ్ళ దగ్గర ఏదన్నా ఉంటే చట్టరీత్యా వాళ్ళ దగ్గర ఏదన్నా ఎవిడెన్స్ ఉంటే దయచేసి చూపించమని చెప్పేసి ఈవో గారిని ఈ మీడియా ముఖంగా కోరుకుంటున్నాము. ఈ ట్రిబ్యునల్లో నాకు ఇదివరకు నోటీస్ వచ్చింటే మేము ట్రిబ్యునల్కి వెళ్ళి మా ఓఏ లాయర్ ద్వారా ఓఏ నెంబరు 29/21 మా కేసు నెంబర్ ఇచ్చారు. అది కోర్టులో నడుస్తుంది. మాకు మళ్ళీ వచ్చే ఆగస్ట్ సెప్టెంబర్ 4వ తేదీ కూడా వాయిదా ఇచ్చారు. కోర్టులో నడుస్తుంది. కానీ ఈరోజు నా స్థలంలో నాకు సంబంధించిన ఇప్పుడు ఓఏ నెంబర్ 29/21 నడుస్తున్న స్థలంలో 22/2021 అనే ఓఏ నెంబరు రాంగ్ వేసి నా స్థలంలో బోర్డు పాతారు. దీనికి ఈవో గారిని నేను సమాధానం చెప్పమని అడుగుతున్నాను. లేని పక్షంలో బోర్డు తీసేస్తారా, లేదంటే వెళ్ళి మేము కంటెంప్ట్ ఆఫ్ the కోర్టుకి కేసు కింద ఫైల్ చేయమంటారా? దయచేసి ఈవో గారిని సమాధానం చెప్పవలసిందిగా మీడియా ముఖంగా కోరుతున్నాము.
అంతా గుత్తలకేసినాను. దేవుని బాన్యమని తెలుసు, ఇది తెలుసు.
గంగిశెట్టి జనార్దన్, గంగిశెట్టి కిరణ్.
దేవుని మూల నా దగ్గరికి వచ్చి గట్టి చూపించుకుంటా పోయినారు. చూపించుకుంటా పోయినాక మొన్న ఏం జరిగింది, నాకు వసతి లేక ఇబ్బంది పడి మా అన్న కొడుకు దగ్గర డబ్బులు కుదవబెట్టింటి. కుదవబెట్టింటే అది ఇది వక్ఫ్ బోర్డు సంబంధం వచ్చింటే రిజెక్ట్ చేయించుకోలేకపోయింటే ఆ పాయింట్ని తీసుకొని వచ్చి దాన్ని ఎస్పార్టీ కింద చేసి నా ఇండ్లు కూల్చినారు. దాంట్లో ఒకటి నా భాగం కూడా ఉంది. వాళ్ళు దౌర్జన్యంగా ఇంట్లో ఉంటే తండ్రి కొడుకును గడ్డ కీడ్చుకొచ్చి పగలదింగి చేసిన. నా బతికేస్తా 75 ఏళ్ళ వయసు. ఏ వాళ్ళ వల్ల కూడా తెలుసు నేను ఎటువంటి నేను కూడా. వాళ్ళ గెట్లు గిట్లు మొత్తం చూపించిన నేను. ఆ పొలం వేసినా గుత్తకి లక్ష్మీనారాయణ పొలం వేసిన 40 లక్షలు తిని తినాక తాళపట్టు కుదరబెట్టి కొన్ని
వాళ్ళ పొలం కూడా నేనే కాపలా ఉన్నాను.
ఈ పొద్దు అర్థంగా పెట్టినాను. ఏం చేసుకున్నా బతుకు? నేను ఏ బతుకు బతికి చావాలా? ఈ చంద్ర
ఏ వాళ్ళు కోర్టులో ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ ప్రకారం మేము పడగొట్టాము అంటారు.
అవును అయితే నేను వనాలి వద్దనలే. ఆ మధు కుమార్ది ఆర్డర్ వచ్చింది, దాన్ని పలగొట్టుకో. ఇతర బాలిత మీద పలగొట్టకూడదు కదా, ఆలోచన చేయి. దాన్ని పగలింగినాడు, దీన్ని కరెంటు తీసినాడు, పొలానికి నీళ్లు పైపులు పగలింగినాడు. నీ దౌర్జన్యమే కదా.
మరి నీకేం న్యాయం కావాలా?
నాకు ఇల్లు పడదగినందుకు న్యాయం కట్టియాలి, న్యాయం కావాలి. నేనే ఒకరి ద్రోహం చేయలే. తాళపట్టు కుదరబెట్టి తెచ్చి కట్టి రూపాయి కాదు, 2 రూపాయలు కాదు. ఈ దావకు మొత్తం ఖర్చు పెట్టుకొని చేసుకునేది నేను.
ఓకే కదా.